హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి మహేంద్ర అల్పా ప్యాసింజర్ ఆటో తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి, వివరాలు అన్నీ తెలుసుకోండి. అప్పుడు మాత్రమే ఓనర్కి ఫోన్ చేయండి. ఊరికే టైంపాస్ కాల్ చేయకండి. ఈ బండి వచ్చి శ్రీకాకుళం డిస్టిక్లో శ్రీకాకుళంలో ఉంది. ఇది మోడల్ వచ్చి 2013. దీనికి టైర్లు అయితే 80% మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. బండి అయితే ఎటువంటి రిపేర్ లేదని ఓనర్ చెప్తున్నాడు. రన్నింగ్లో ఉందంటే ఈ బండి. ఇది ఇప్పుడు బండి ఇది ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, 1 ఇయర్ ఎఫ్సి ఉందంట. బండి ఓనర్ చెప్తున్న రేటు 85,000. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకున్నారో వారి నెంబర్ టైటిల్లో పెడతాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడిపోతే వారి నెంబర్ టైటిల్ తీసి పెడుతుంది, అమ్ముడిపోతే రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.